తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటి ముఖ్యమంత్రి, ప్రస్తుతానికి మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ జాతిపిత బాపు అని చెప్పుకున్నటువంటి kcr అయితే బయటకు వచ్చిండు. sankranti సందర్భంగా నాలుగు మంచి ముచ్చట్లు చెప్పిండు. కనీసం వీడికైనా సంతోషం. ముచ్చట్లు ఏందో చూద్దాం ఒకసారి. పదేళ్ల ప్రగతి ప్రస్థానాన్ని కొనసాగించాలి, అప్పుడే కాంగ్ సంక్రాంతికి వన్నె తెచ్చిన వారం అవుతాం. రాష్ట్ర ప్రభుత్వానికి kcr కీలక సూచనలు చేసిండట. కీలక సూచనలు ఏమున్నాయో ఒక్కసారి చూద్దాం. ప్రజలకు మాజీ సీఎం పండుగ శుభాకాంక్షలు తెలియజేసిండు. సో మా గజ్వెల్ నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి తరపున మేము కూడా తెలియజేస్తున్నాం sankranti శుభాకాంక్షలు. ఓకే, నెక్స్ట్ ఏంది? గత బీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్లను వ్యవసాయ రంగ అభివృద్ధికి ఖర్చు చేసిందని మాజీ cm kcr తెలిపారు. రాజకీయాలకు అతీతంగా రైతు సంక్షేమమే ధ్యేయంగా పదేళ్ల ప్రగతి ప్రస్థానాన్ని నేటి ప్రభుత్వం కొనసాగించాలని కాంగ్రెస్కు సూచించారు. సంతోషం. తద్వారా రైతు పండుగ sankranti వేడుకలకు వన్నె చేకూర్చిన వారం అవుతామని తెలిపారు. ఈ మేరకు ఇవాళ గులాబీ బాస్ ప్రకటన విడుదల చేశారు. ప్రకటన విడుదల చేసిండు కనవాళ్లే. రాష్ట్ర ప్రజలకు ఆయన sankranti శుభాకాంక్షలు తెలియజేశారు. sankranti రైతులకు వ్యవసాయానికి ప్రత్యేకమైన పండుగ అని, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణలో వ్యవసాయం పండుగ శోభ సంతరించుకుందన్నారు. రైతన్నల జీవితాల్లో వెలుగులు కొనసాగాలంటూ ప్రకృతి మాతను ప్రార్థించారు. ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో దండుగున్న తెలంగాణ వ్యవసాయం బీఆర్ఎస్ హయాంలో పండుగలా మారిందని పునరుద్ఘాటించారు. సో ఇది sankranti శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు సర్కార్ ఏదో మంచి చేయాలని చెప్పి కోరుకున్నాడు కాబట్టి ఇక్కడ నేను కూడా వేరే విషయాలు ఏం మాట్లాడతలేను. సో బాపు గురించి మాట్లాడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి, కాకపోతే ఇది అసందర్భం, ఈ వార్త కాడ మాట్లాడదు కాబట్టి మాట్లాడుతాను. సో kcr బాపు గారి sankranti శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి కూడా. సో ఆయన చెప్పినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. Thank you.